హాయ్ అండి, మేమైతే ఇవాళ గులాబ్జామ్ అయితే తయారు చేసుకుంటున్నాము. అందుకోసం నేనైతే గులాబ్జామ్ పౌడర్ ప్యాకెట్ని అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్లోనైతే మేమైతే గులాబ్జామ్ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నేనైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అయితే కలుపుకుంటాను. అందరు పాలు వేస్తారు కానీ మా ఇంట్లోనైతే పాలు లేవండి, అందుకు నేనైతే వాటర్ వేసి పిండి ముద్దలానైతే కలుపుకుంటున్నాము. చూడండి, ఇలా చక్కగా పిండినైతే ముద్దలానైతే కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక 5 నిమిషాలు అయితే నాననివ్వాలి. చూడండి, పిండి అయితే నానిపోయిందండి. ఇప్పుడు దీనిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్ బాల్స్లానైతే చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్ బాల్స్లానైతే చేసుకొని ఇప్పుడు వీటిని ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. ఇలా మొత్తం అయితే బాల్స్లానైతే చుట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు వీటిని ఆయిల్ని అయితే వేయించుకోవాలి. నేనైతే ముందుగానే ఆయిల్ని అయితే వేడి చేసుకున్నాను. ఇప్పుడు కొన్ని కొన్ని ఇలా ఆయిల్లోనే రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని అయితే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు ఇంకా కొన్ని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, నేనైతే ఇప్పుడైతే చక్కెర పాకం అయితే పెట్టుకున్నాను. 2 కప్పుల చక్కెరకి 2 కప్పుల వాటర్ అయితే వేసి పాకం అయితే తయారు చేసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను. అలాగే 2 ఇలాచీలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకంలో ఇవి గులాబ్ జామ్స్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ చక్కగా వేసేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు ఇలానే ఉంచుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఇలా గులాబ్ జాములకైతే పాకం ఎలా పట్టేసుకున్నదో చాలా చక్కగా అయినాయండి. ఇప్పుడు వీటిని అయితే గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. చూడండి, నా గులాబ్ జామ్ అయితే రెడీ అయిందండి. నేను చెక్క పాకం కూడా పట్టేసుకున్నది చాలా బాగా వచ్చినాయండి. మీకు కూడా నచ్చితే ఇలా ఒకసారి గులాబ్ జామ్ అయితే తయారు చేసుకోండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.